అదేంటో మాకు ఈవినింగ్ అయిందంటే చాలు వర్షం స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ పగలంతా ఎండగానే ఉంటది. అవును గానీ మీ పిల్లలకి హాలిడేస్ ఇచ్చారా? మా పిల్లలకైతే ఇంకా ఇవ్వలా. నిన్న అమావాస్య కదా, సో ఇవాళ మార్నింగ్ లేచి పూజ గది అంతా క్లీన్ చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని, అందులో మార్నింగ్ ఏమైందంటే నేను నిన్న చూడలేదన్నమాట. స్కూల్ నుంచి మెసేజ్ వచ్చింది, రేపు పిల్లల్ని కలర్ఫుల్ డ్రెస్సుల్లో రెడీ చేసి పంపండి అని. అది నిన్న చూసుంటే నిన్న ఈవినింగే వాళ్ళకి తలస్నానాలు చేపించేదాన్ని. ఇంక ఇవాళ మార్నింగ్ నాకు అంతా పని ఎక్కువైపోయింది. పిల్లలకి తలస్నానాలు చేపించి వాళ్ళని రెడీ చేసి పంపి పూజ గది క్లీన్ చేసుకొని ఇల్లు నీట్ గా పెట్టుకునేసరికి టైం కొంచెం ఎక్కువ అయిపోయింది. ఇంక ఈ టైంలో పూజ ఎందుకులే, ఈవినింగ్ చేసుకుందాం అని చెప్పి ఆగాను. మీరందరు పూజలు చేసేసుకున్నారా ఉదయాన్నే? ఇవాళంటే లేట్ అయింది కానీ రేపటి నుంచి నేను కూడా ఉదయమే చేసుకుంటాను. నార్మల్ గా నవరాత్రుల్లో ఏంటంటే ఉదయం సాయంత్రం రెండు పూట్ల చేసుకుంటాను. ఒక పూట మిస్ చేసేసుకున్నాను. ఈవినింగ్ ఖచ్చితంగా పూజ వీడియో పోస్ట్ చేస్తాను. లాంగ్ వీడియో కూడా తీస్తున్నాను, కుదిరితే అది కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. ఎప్పట్లా పాలు ఎక్కువ వేయకుండా జున్ను పొడి వేసి జున్ను చేశాను. ఈసారి భలే వచ్చింది జున్ను.